Bharat today Telugu news స్వాగతం. సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో టీఆర్టీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపానికి సినీ నటుడు మోహన్ బాబు తనయుడు మంచు మనోజ్ మౌనిక దంపతులు విచ్చేసి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇక్కడకు వచ్చి వినాయకుడి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వస్తోందని, తనకు మంచే జరుగుతోందని తెలిపారు. తాను మౌనిక ప్రేమలో ఉన్న విషయం ఇప్పటికి వచ్చి వినాయకుడిని దర్శనం చేసుకున్న వీడియోల ద్వారానే బయటికి ప్రపంచానికి తెలిసిందని అన్నారు. త్వరలో విడుదల కాబోతున్న తన సినిమా బ్లాక్ బస్టర్ కావాలని ఆశీర్వదించారని, అది కూడా జరిగి తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు.
రిలీజ్ అవుతుంది. మీ నోట్తో సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అయిపోయి వెయ్యి కోట్లు కలెక్ట్ చేయాలని మీరు అనేస్తే అది అయిపోతుంది.
మంది యువకులు టీఆర్టీ కాలనీ మీ అభిమానులు యొక్క మనస్ఫూర్తిగా కోరుకునేది వెయ్యి కోట్లు కాదు, రెండు వేల కోట్లు కలెక్షన్ కావాలని ఆ అష్టలక్ష్మి దీవెన మీకు, మీ కుటుంబానికి, మీ భార్య బిడ్డలకు ఉండాలని సదా కోరుకు సదా మా టీఆర్టీ కాలనీ సీతాఫల్ మండి తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం సీతాఫల్ మండికి రావడం మాకు ఒక ఆనవాయితీ. ఇక్కడికి వచ్చి విఘ్నేశ్వరుని దర్శనం తీసుకుంటే అంతా మంచి జరుగుతుంది. మాకైతే బాగా జరిగింది. నా తమ్ముడు వరుణ్ అండ్ విక్రమ్, రఘు ఆ రఘు అండ్ ప్రతి ఒక్కరు నాకు సొంత తమ్ముళ్ళలాగా, ఎస్పెషలీ విక్రమ్ అండ్ వరుణ్ నాకు ప్రతి సంవత్సరం ఎప్పటి నుంచో ఒక టైంలో కష్టాలు ఉన్నప్పుడు అన్న ఇక్కడ రండి, మీరు వస్తే ఇక్కడ పూజలు చేద్దాం, వినాయకుడికి పూజలు చేద్దాం, అంత మంచి జరుగుతుందంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు నేను మౌనిక ఒక ఫస్ట్ టైము మా పెళ్లి కాకముందు రావడం జరిగింది. అప్పుడు తెలుసు మీకు అంతా వీడియోలు బయటకు వచ్చి అది ఇక్కడే. అండ్ వాళ్ళు చెప్పినట్టే ఇక్కడున్న పెద్దలందరూ ఆశీర్వదించారు పెళ్ళి అవ్వాలని. ఆరు నెలల్లో పెళ్ళి అయింది. పెళ్లి తర్వాత మళ్ళీ వచ్చాము. ఈసారి ఒక పాపతో రావాలన్నారు. సో నెక్స్ట్ డే బాబు పాపతో పెళ్ళి అయిన తర్వాత పాప వచ్చి వాళ్ళు చెప్పినట్టే పాప పుట్టింది. అండ్ ఇప్పుడు ఫైనల్లీ ఈరోజు పిల్లలతో వద్దాం అనుకున్నాం, కానీ వర్షం వల్ల లేట్ అయిందని వల్ల రాలేదు. కాబట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉండాలి. వేరే రిలీజ్ వేరే వస్తుంది. సో వాళ్ళు బ్లెస్ చేశారు, గొప్ప సూపర్ డూపర్ హిట్ అవుతుందని, అది కూడా నిజం అవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటూ, ఆ వినాయకుడి ఆశీస్సులు మాకు, మనందరికీ, మీ అందరికీ, అందరికీ ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.